నమస్తే, నేను Dr Kapila, Sneha Homeopathy senior consultant. ఈ ఎపిసోడ్లో మనము cervical spondylosis, lumbar spondylosis symptoms మరియు సైన్స్ ఎలా ఉంటాయి అనేది చెప్పుకుందాము. మొదటిది సర్వైకల్ స్పాండిలోసిస్ అనగా మెడ నొప్పి. మెడ నొప్పిలో సిమ్టమ్స్ చూసుకున్నట్లయితే ఈ సర్వైకల్ స్పైన్ అనేది మన స్కల్ నుంచి నెక్ కింద చివరి భాగం వరకు, షోల్డర్ భుజానికి వెనక భాగం వరకు సర్వైకల్ స్పైన్స్ ఉంటాయి. అక్కడ కనుక నొప్పి వచ్చినట్లయితే నొప్పితో పాటు స్టిఫ్నెస్ ఉండడము మరియు తిమ్మిర్రు, భుజాల నొప్పి, చేతుల నొప్పి, తిమ్మిర్లు చిమచిమగా అనిపించడము, చేతిళ్ళు తిమ్మిర్లు రావడము మరియు చిమచిమగా అని సెన్సేషన్ రావడం, తరచుగా తలనొప్పి రావడము మరియు గ్రిప్ అనేది కొంతమందిలో హ్యాండ్ గ్రిప్ అనేది ఉండదు. కొంతమందికి మెడ ఇలా టర్న్ చేస్తున్నప్పుడు పాపింగ్ సౌండ్ అనేది వినిపిస్తూ ఉంటుంది. మరి కొందరిలో వీక్నెస్, మూమెంట్స్ రిస్ట్రిక్ట్ అవ్వడము, ఏ రోజువారీ పని చేసుకోవడము ఇబ్బంది ఉంటుంది. సివియర్ కంప్రెషన్ కేసెస్లో పువర్ కోఆర్డినేషన్ మూమెంట్ ఉంటాయి, అంటే నడకలో కూడా డిఫికల్టీ ఉంటుంది. మరియు loss of bladder functioning symptoms కనిపిస్తుంటాయి. నడుము నొప్పికి సంబంధించి నడుము భాగంలో లంబార్ స్పైన్స్ ఉంటాయి. ఈ మన తుంటి పై భాగంని లంబార్ స్పైన్స్ L1 నుంచి L4 వరకు, L5 వరకు, కింది ఇది సేక్రమ్ రీజన్, కాకిక్స్ రీజన్ అంటారు దాన్ని. అక్కడ కనుక నొప్పి వచ్చినట్లయితే లంబార్ స్పాండిలోసిస్ అని అంటారు. దానికి సిమ్టమ్స్ నడుములో నొప్పి, నడుము స్టిఫ్నెస్ ఉండడము మరియు తుంటి నుంచి కాలి కింది వరకు నొప్పి రావడం, దీన్నే షియాటికా అంటారు. కొంతమందిలో తిమ్మిర్లు మరియు చిమచిమగా అనిపించడము, కాళ్ళలో బలం లేకుండా ఉండడము, రోజువారీ చేసే పని కంటిన్యూస్గా కూర్చోవడము చేయడము లో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మూమెంట్స్ రిస్ట్రిక్ట్ అవుతాయి. దాంతోపాటు సివియర్ కంప్రెషన్ కేసెస్లో అసలు నడక అనేది డిఫికల్టీ అయిపోయి ఈ బ్లాడర్ ఇంకా ఫంక్షనింగ్ డిస్ఫంక్షన్ అయిపోతుంటుంది. దీన్ని మనము తొందరగా ఎంఆర్ఐ ద్వారా డయాగ్నోసిస్ చేయొచ్చు. దానికి ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ చాలా బాగా పనిచేస్తాయి. కాల్కేరియా ఫాస్, కాల్కేరియా కార్బ్, అగారికస్ లాంటి మెడిసిన్స్తో పాటు మన ట్రీట్మెంట్ సైన్స్ పరంగా 2 మంత్స్ కానీ, 3 మంత్స్ కానీ, 6 మంత్స్లో, సివియర్ కండిషన్స్లో 1 ఇయర్, 1.5 ఇయర్లో పూర్తిగా నియంత్రించవచ్చు. ధన్యవాదాలు.